అందరికీ నమస్కారం అమ్మా. మరి ఈరోజు గౌరవనీయులు లక్ష్మీ సౌభాగ్యవతి, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అబోతుల రెబక్క గారి కోరికపై ఈరోజు మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ పాప ఈరోజు మన మధ్యకి రాలేకపోయింది వైజాగ్లో ఉండటం వల్ల. అందువల్ల మీరంతా పాప ఎంత దూరాన్ని ఉన్నా మరి మనకి అన్నం పెట్టింది, మన ఆకలి దెబ్బలు తీరుస్తుంది కాబట్టి ఆ పిల్లల్ని ఆశీర్వదించండి అమ్మా. నిండు నూరేళ్ళు దీర్ఘాయుషుతో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని దీవించండి అమ్మా. మరి ఈరోజు ఏర్పాటు చేసిన మన ఈ కార్యక్రమానికి పాప అందుబాటులో లేకపోవడం బాధాకరం. అయినా సరే మీరు కడుపు నిండా తిని వారిని వారి కుటుంబాన్ని చల్లగా దీవించండి అమ్మా. ఆ పిల్ల ఏ కోరిక కోరినా కూడా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుందాం అమ్మా. ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి మరి రెబక్కని ఆశీర్వదిస్తూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.